ఈ పిల్లాడు చెరువు దగ్గర ఆడుకుంటూ ఒక కప్పను పట్టుకుంటాడు. ఆ తరువాత ఈ కప్పకు తాడు కట్టి ఆ తాడుకి రాయి కడతాడు. దీంతో ఈ కప్ప నీళ్లలో ఈదడానికి ఇబ్బంది పడుతూ ఉంటుంది. దీన్ని చూసి ఈ పిల్లాడు నవ్వుకుంటూ ఉంటాడు. ఆ తరువాత ఇతడు చెరువులోకి దిగి ఒక చేప పిల్లను పట్టుకుంటాడు. ఆ చేప పిల్లకు కూడా తాడు కట్టి ఆ తాడుకి కూడా రాయి కడతాడు. దీంతో ఆ చేప పిల్ల కూడా నీళ్లలో ఈదడానికి ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇంతలో ఇతడు చెరువు పక్కన ఒక పాము వెళ్ళడాన్ని చూస్తాడు. వెంటనే ఇతడు ఆ పామును పట్టుకుని దాని తలకు కూడా తాడును కట్టి ఒక రాయిని ఆ తాడుకు కడతాడు. దీన్ని కూడా ఈ పిల్లాడు చూస్తూ నవ్వుతూ ఉంటాడు. అయితే ఈ పిల్లాడు చేసేవన్నీ తన గురువుగారు చూస్తూ ఉంటాడు. అప్పుడు ఈ గురువుగారు ఒక పెద్ద రాయిని తీసుకుని రాత్రి అవగానే ఈ పిల్లాడు పడుకున్న రూమ్ లోకి వస్తాడు. పడుకున్న ఈ పిల్లాడి వీపుకి గురువుగారు ఆ బండరాయిని కట్టేస్తాడు. మరుసటి రోజు ఈ పిల్లాడు లేచి చూసేసరికి తన వీపుపై బండరాయి కట్టి ఉంటుంది. ఇతడు తన గురువుగారి దగ్గరికి వచ్చి ఆ రాయి విప్పమంటాడు. అప్పుడు గురువుగారు, నిన్న నువ్వు కొన్ని జీవులకు రాయిని కట్టావు కదా, వాటిని విప్పదీసి వాటి ప్రాణాలు కాపాడితే నీ రాయి కూడా విప్పుతాను అని చెప్తాడు. దీంతో ఇతడు పడవ వేసుకుని బయలుదేరతాడు. ఇతడికి నీళ్లలో వెతకగా తాను తాడు కట్టిన చేప చచ్చిపోయి ఉంటుంది. ఆ తరువాత ఇతడు కప్ప కోసం వెతకగా అది బతికే ఉంటుంది. వెంటనే ఇతడు దానికి కట్టిన తాడు తీసేస్తాడు. దీంతో ఆ కప్ప వెళ్ళిపోతుంది. ఆ తరువాత ఇతడు ఆ పాము దగ్గరికి వచ్చేసరికి అది రాయి కట్టడం వల్ల చనిపోయి ఉంటుంది. దీన్ని చూడగానే ఇతడికి భయం వేసి ఇక ఏడుస్తూ ఉంటాడు. మిగతా స్టోరీ కోసం వీడియోని లైక్ చేయండి.